Андрюхином с రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఎనిమిదవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత రాశి వారిలో నిరుద్యోగులకు శుభవార్తలు అందున పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగునా సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఆర్పడవచ్చు మనోబలం తగ్గకుండా చూసు ధర్మసిద్ధి ఏర్పడుతుంది సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్ర సహకారం లభిస్తుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసే ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పరవాలే తెనిపిస్తుంది దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధు ప్రీతి ఏర్పడుతుంది భోజన సౌఖ్యం కలదు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు ఏ నిర్ణయం తీసుకున్నా అను సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు సమయస్ఫూర్తితో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి విషయాలలో తలదోర్చవద్దు కలహాలకు దూరంగా ఉంటారు ప్రారంభించబోయే పనిలో శ్రమ ఫలిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటన ఆనందాన్ని కలిగిస్తాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబంలో కొన్ని సమస్యలు తెలుగును ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మిశ్రమ వాతావరణం చెప్పవచ్చు బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాల తెలుగును ఎటువంటి పరిస్థితి లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగున శత్రువుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఆనందంగా పనిచేస్తారు అదృష్ట కాలం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సులువుగా పూర్తి చేస్తారు లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో విజయాన్ని సాధిస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు అభివృద్ధి ఏర్పడుతుంది మితభాషణం శుభప్రదం విజ్ విజ్ఞానం వృద్ధి చెందుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ఇంటా బయట ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు ఆనందంగా మిత్రులతో గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీరు చేసే ప్రయాణాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభ పాటవాళ్లు వెలుగులోనికి వస్తాయి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు నిరుద్యోగులకు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలను ఏర్పరచుకుంటారు నూతన కార్యక్రమాల ప్రారంభానికి అవరోధాలు తొలగున అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన దైవ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన 22